ఈరోజు దేవరుప్పుల మండలం పార్టీ ఆఫీసులో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దేవరుప్పుల మండల అధ్యక్షులు పెద్ద కృష్ణమూర్తి గౌడ్ గారికి, అదేవిధంగా మా పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ ప్రెసిడెంట్ దర్వాజ రాజేష్ నాయక్ గారికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్నది MLC ఎలక్షన్ కావున వస్తుంది కావున దీనికి యూత్ కాంగ్రెస్ నాయకులు ఉన్న మన మండలంలో ఉన్న యూత్ అధ్యక్షులు అందరూ ప్రతి ఇంటింటికి ఊర్లో ఉన్న వాళ్ళందరూ, డిగ్రీ చదువుకున్న వాళ్ళందరూ ఎవరెవరు ఉన్నారో వెతికి వాళ్ళు ఓటు హక్కు అప్లై చేసుకున్నారో లేదో తెలుసుకొని, తెలుసుకున్న వాళ్ళను మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి గురించి చెప్పి మన MLC నిలబడ్డ అభ్యర్థిని గెలిపించాలని ఈ ఉద్దేశం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి దేవరుప్పుల మండల అధ్యక్షులు పెద్ది కృష్ణమూర్తి అన్న గారికి, అలాగే ఈ మండల అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు అనిల్ గారికి, అలాగే వివిధ గ్రామాల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రాబో పట్టభద్రుల MLC ఎన్నికల కోసం ఎవరైతే 2020 నవంబర్ 1వ తేదీ వరకు ఎవరైతే పట్టభద్రులై ఉన్నారో వారందరూ ఖచ్చితంగా ఓటు అప్లై చేసుకొని రాబోయే కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే MLC అభ్యర్థిగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లా నుండి ఎవరైతే అభ్యర్థిగా ఉంటారో వారిని గెలిపించుకోవడం కోసం అందరూ ఈ పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ తమ తమ ఓటు హక్కును అప్లై చేసుకోవాలని చెప్పి పాలకుర్తి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ పక్షాన కోరుతా ఉన్నాం.